ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి జూలై ఇరవై ఏడు ఆదివారం జరగబోయేది ఇదే. ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి జూలై ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే అనుకూలంగా ఉండబోతున్నాయి. గురువు మూడవ స్థానంలో మీకు అనుకూలంగా ఉండబోతున్నాడు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష గుప్త ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి వారికి ఈ సమయంలో గురువు మూడవ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహువు పదకొండవ స్థానంలో సంచారం వల్ల మీకు ఈ సమయంలో అనేక అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలు కూడా పడతారు. జీవితంలో వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాలు అధికంగా ఉంటాయి. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. డబ్బు సంపాదించడానికి వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. ఈ మేషరాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతలు అధికంగా ఉండటం వల్ల వీరు అనేక కష్టాలను అయితే పడుతూ పెరుగుతూ ఉంటారు.
ఈ రాశి వ్యక్తులకు శత్రువులు అధికంగా ఉంటారు. వీరు పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరికి భారమైన కుటుంబ బాధ్యత అయితే ఉంటుంది. వీరి జీవితంలో ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరి తలపై ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు అయితే పట్టుదల, కార్యదీక్షత, ప్రేమ, కోపం అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి కోపం ఎంతోసేపు నిలవదు. ఈ రాశి వ్యక్తులు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారి కోసం ఎలాంటి ఆపద వచ్చినా సరే వీరు ముందుంటారు. నా అనుకున్న వారే బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అనేది చేయరు. ఈ రాశి వ్యక్తులకు అయితే పట్టుదలతో విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు కలిగి ఉంటారు. ఏదైనా కానీ వీరికి సాధించాలన్న గొప్ప తపన అయితే వీరికి ఉంటుంది. ప పది మందికి సహాయం చేసే ప్రేమ గుణాన్ని వీరు అధికంగా కలిగి ఉంటారు. దానివల్ల వీరికి దైవం తోడు కూడా అధికంగా ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరికి జాలి గుణం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి తమకున్న దాంట్లో సహాయం అయితే చేస్తూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు చెప్పేవారంటే వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారికి మాత్రం జూలై ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి అయితే రాబోతుంది. ఈ సమయంలో మీరు ఈ మేష రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వ్యక్తులకు కొంచెం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ మే మేష రాశి వారికి మాత్రం పదకొండవ స్థానంలో రాహు సంచారం వల్ల మీకు అనేక అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెడితే మంచి లాభాలు చూస్తారు. ఏదైనా తక్కువ పెట్టుబడితో కొత్త వ్యాపారాలు మొదలు పెడితే మంచి లాభాలు చూస్తారు. గురువు మీకు మూడో స్థానంలో అనుకూలంగా ఉన్నాడు.
సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఏ వ్యాపారం ప్రారంభించినా బాగా కలిసి వస్తుంది. ఎక్కువ అప్పులు మాత్రం చేయకండి. శత్రువులపై విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి ఉద్యోగ ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లభిస్తాయి. ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు పూర్వీకుల యొక్క ఆస్తి కూడా కలిసి వస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలిసి వస్తుంది. ఇష్టమైన వ్యక్తులను మీరు కలుసుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారు మంచి లాభాలను చూస్తారు. కుటుంబంలో ఉన్న సమస్యలు అయితే ఈ సమయంలో తీరిపోతాయి. అయితే ఈ సమయంలో అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయం ఏఎల్ అక్షరాలతో ఉన్న మేషరాశి వ్యక్తులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఇంకా కొద్ది సమయం ఆగిన తర్వాత మీ ప్రయత్నాలు సాగించండి. ఈ సమయం మీకు అనుకూలంగా లేదు. అయితే ఈ సమయంలో నూతన వ్యాహ వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో అత్యంత లాభాలు మీరు పొందుతారు. ఈ సమయంలో ఒక కొత్త నూతన వాహనం కొనే యోగం కనిపిస్తుంది. ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల మీకు ధనం నష్టం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో ఎవరైతే మేషరాశి వ్యక్తులు ఉన్నారో మీ జీవితంలో ఒక సమస్య తీరబోతుంది. మీకున్న ఒక పెద్ద సమస్య తీరబోతుంది. అలాగే ఈ సమయం ఈ మేషరాశి వ్యక్తులకు అయితే జూలై ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు. వారు ఎవరో కాదు, మీ యొక్క చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు. ఎవరైనా విడిపోయిన వారు ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. గతంలో దూరమైన చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదంటే మీ బంధుమిత్రుల్లో ఒకరు కావచ్చు. ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. దానివల్ల మీరు ఈ సమయంలో చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీ జీవితంలో ఒక సమస్య కూడా రాబోతుంది. అది ఏమిటంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, మీ చుట్టుపక్కల ఒకరు కావచ్చు, మీరు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు. అటువంటి వారి కన్ను మీపై పడింది. అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి. వీలైతే వారిని దూరంగా ఉంచండి. మీకు నరదృష్టి ఎక్కువగా కలగబోతుంది. అయితే ఈ సమయంలో మీరు ఆదివారం రోజు దృష్టి తీయించుకోండి.